Hi friends, welcome to N K Nature Vlogs. ఈరోజు మీకు నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లో భాగంగా కనిగిరి వద్ద ఉన్న గార్లపేట రైల్వే స్టేషన్ నుండి కనిగిరి రైల్వే స్టేషన్ వరకు కూడా టెంపరవరీ ట్రాక్ తీసివేసి పర్మనెంట్ ట్రాక్ వేయవలసి ఉంది. దీనిలో భాగంగానే ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు పర్మనెంట్ ట్రాక్ తీసుకొని గూడ్స్ ట్రైన్ కనిగిరికి రావడం జరిగింది. అయితే ఈ పర్మనెంట్ ట్రాక్ పనులను పోలవరం గ్రామం వద్ద ఉన్న బ్రిడ్జి నెంబర్ రెండు వందల ఎనభై తొమ్మిది నుండి సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి మొదలుపెట్టారు. ఇక్కడ స్లీపర్స్ పరిచిన వరకు మాత్రమే పోలవరం గ్రామము, ఇక్కడి నుంచి మాత్రమే గార్లపేట రూట్కి ట్రాక్ వేయడం జరుగుతుంది. ఇటువైపు చూస్తే ఇది పామూరు వెళ్ళడానికి దారిది. ఇక్కడి నుంచే నిన్నట సాయంత్రం మూడు గంటల నుంచి పనులు ప్రారంభించారు రైల్వే కూలీల ద్వారా. ఇటుపక్క కనిపిస్తున్నదంతా పోలవరం గ్రామం. ఈ వ్యాన్ ద్వారానే వేసిన పట్టాలని వెల్డింగ్ చేసుకుంటూ అమర్చుకుంటూ ఇది ముందుకు సాగుతుంది. ఇక్కడి నుంచే పనులు స్టార్ట్ చేశారు సాయంత్రం మూడు గంటల నుంచి. ఆ రెండు వైర్ల సహాయంతో క్రేన్ ద్వారా ఆ పట్టాలన్నింటినీ మొత్తము కిందకు దించుతారండి. ఈ వెనకాల ఉన్నటువంటి వ్యాన్ ద్వారా వెల్డింగ్ చేసుకుంటూ ఆ పట్టాలను మొత్తం కిందకు దించుకుంటూ వెల్డింగ్ చేసుకుంటూ ముందుకు సాగుతుంది ఈ వ్యాను. ట్రైన్ ద్వారా తీసుకొచ్చిన ఈ పట్టాలని ఇనుప వైర్లతో కట్టేస్తున్నారండి. వాటిని ఈ వెల్డింగ్ ద్వారా కట్ చేసి వాటిని అన్లోడింగ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచే చూడండి, చూస్తున్నారు కదా, నిన్న రైల్వే అధికారుల పర్యవేక్షణలో పట్టాలన్నింటినీ కూడా అన్లోడ్ చేసుకుంటూ ఈ రైల్వే వర్కర్స్ యొక్క సహాయంతో వాటినన్నింటినీ సరిచేయడం జరిగిందండి. చూస్తున్నారు కదా, మొత్తం వేసిన ప దించిన పట్టాలన్నింటినీ కూడా సరి చేసుకుంటూ ముందుకు సాగుతూ ట్రైన్ అనేది ముందుకు వెళ్తూ ఉంది గార్లపేట వైపు. ఒకేసారి అయితే ఇక్కడ ఈ railway station, Kanigiri railway station ఒక మళ్ళీ రెండవ ట్రాక్ రావడం జరుగుతుందండి. అందుకని ముందుగానే సెకండ్ ట్రాక్ కోసం కూడా ఇక్కడ పట్టాలని మొత్తాన్ని దించుకుంటూ కూడా వెళ్తున్నారు. రెండో ట్రాక్ కోసం కూడా ఇటుపక్క ట్రాక్కి దించారు, మళ్ళీ అటుపక్క ట్రాక్ కూడా పట్టాలు దించుకుంటూ వెళ్తున్నారు. ఈ దించిన పట్టాలను సైతము వర్కర్స్ అందరూ వాటిని మళ్ళీ సరి చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఇదంతా రైల్వే అధికారుల యొక్క సమక్షంలోనే మొత్తం జరిగిందండి. ఇదంతా చూస్తున్నారు కదా. ఈ విధంగా నిన్న పట్టాలు వేసుకుంటూ ఇక్కడికి వచ్చేసరికి సుమారుగా సమయం ఐదున్నర దాకిందండి కనిగిరి రైల్వే స్టేషన్ వరకు మాత్రమే. ఇక్కడ నుంచి మళ్ళీ ముందుకు సాగుతూ ఆరు గంటల వరకు కూడా ఇక్కడ వర్క్ అయితే జరిగింది. ఆ తర్వాత మళ్ళీ వర్క్ అయితే ఆఫ్ చేశారు. చూస్తున్నారు కదా, అక్కడ ఒక అధికారి కూడా అక్కడ నిలబడి వర్క్ అంతా పర్యవేక్షిస్తున్నారు. వారి సమక్షంలోనే ఈ వర్క్ మొత్తం కూడా చాలా జాగ్రత్తగా చాలా జరుగుతూ ముందుకు సాగింది.
ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆ మిషనరీ ద్వారా ఈ పట్టాలన్నింటినీ జాకీల ద్వారా కిందకి దించుతూ ఉన్నారు. ఆ విధంగా మనకు ట్రాక్ మీదకి ఈ పట్టాలన్నీ జారుకుంటూ కిందకు వస్తాయండి. ఇట్లా నిన్న సాయంత్రం ఆరున్నర వరకు కూడా ఈ వర్క్ అయితే మొత్తం జరిగిందండి. కనిగిరి స్టేషన్ పరిధి దాటి కూడా కొంత ముందుకు సాగింది. ఈ విధంగా అధికారుల పర్యవేక్షణలో ఈ ట్రాక్ మొత్తాన్ని సరి చేసుకుంటూ ముందుకు సాగుతూ వెళ్తున్నారు రైల్వే వర్కర్స్ మొత్తము. చూస్తున్నారు కదా, ఈ విధంగా పోలవరం గ్రామం వద్ద నుండి సుమారుగా కనిగిరి రైల్వే స్టేషన్ పరిధి దాటి అలా ముందుకు సాగుతూ ముందుకు వెళ్ళారు. ఆ తర్వాత ఈ వేసిన ట్రాక్ అంతా కూడా మళ్ళీ ఒక చిన్న ప్లొక్కైన్ ద్వారా కూడా వీటిని ట్రాక్ని సరి చేసుకుంటూ వెనకాల ఒక చిన్న పొక్లైన్ అయితే వచ్చిందండి జేసీబీ సహాయంతో. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ దీని ద్వారా ముందుకు సాగుతూ ఈ ట్రాక్ అంతా మళ్ళీ సరి చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంది. అట్లాగా ఆ ట్రాక్ అంతా పని జరిగిపోయిన తర్వాత ఇది వెనకాల ఇట్లా అంతా సరి చేసుకుంటూ ముందుకు సాగుతూ ఆ ట్రాక్ మొత్తాన్ని సరి చేస్తూ చక్కగా వేసుకుంటూ మళ్ళీ వెళ్తూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ రోజుటి యొక్క వీడియోని. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో నేను ముగిస్తున్నాను. Thank you friends.